వెరైటీ
బాగానే ఉంది,
బాగానే ఉంది,
దగ్గర కాపు ఉంది, నల్లికి తట్టుకునే గుణం
మచ్చ కూడా లేవు, కాయ మచ్చలు కూడా లేవు.
మంచిగానే ఉంది.
క్వాలిటీ క్వాలిటీ
క్వాలిటీ ఎలా ఉంది? రంగు కానీ కాయ పొడుగు కానీ
పల్స మంచిగా
దగ్గర కాపు
దగ్గరగా బాగుందన్న.
ప్రతి రైతు ఈ- ఈ వెరైటీ చేసుకోవచ్చా?
ఆ,
మీరు మార్కెట్ లో వివిధ రకాల కంపెనీల విత్తనాలు చూస్తుంటారు కదా, మీరు అన్ని రకాల కంపెనీలు ఫీల్డ్ పెడుతుంటే చూస్తుంటారు. రాబోయే సంవత్సరం ఏంటంటే నల్లిని ఏది తట్టుకుందో, ఎక్కువ త- తెగులను ఏది తట్టుకుందో, ఆ, ఎక్కువ కాయ పొడుగు ఏదైతే మొదల నుంచి చివరి వరకు ఏదైతే ఉందో అట్లాంటి వెరైటీని మాత్రమే ఎన్నుకోండి. ఆ, మీరు అట్లాంటి వెరైటీ ఎంచుకున్నప్పుడే మీరు మంచి దిగుబడులు సాధించగలుగుతారు. క్వాలిటీ కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీ తీసుకొని మంచి దిగుబడులు
ఉద్యోగం మీ ఇట్లా పోతాం, వాళ్ళు అట్లా వస్తారు.
రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో వచ్చిన నల్ల తామర పురుగు telugu రాష్ట్రాల రైతుల్ని హకావికలం చేసింది. అయితే ఆ సమస్య అందరం ఫేస్ చేశాము. కొంతమంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది నష్టాలను నడిపిస్తూ ముందుకెళ్లే వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడున్న రసాయన వ్యవసాయంలో ఈ నాలుగు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులోకి వచ్చాము. ఈ నాలుగు సంవత్సరాల్లో దేశవ్యాప్తంగా రెండు వేల రకాల పురుగు మందులను మార్కెట్లో తీసుకొచ్చింది కెమికల్ కంపెనీ. రెండు వేల రకాల పురుగు మందులను కంట్రోల్ తీసుకొచ్చినప్పటికీ కూడా స్టిల్ ఈ రోజు కూడా ఆ సమస్య నుంచి మనం బయటపడడం. ఇది ఎందుకు జరుగుతుంది అని అంటే పాస్ట్ నలభై సంవత్సరాలుగా మన దేశంలో ఉన్న ప్రకృతి వనరుల్ని ఏ, వదిలేసుకుంటూ రసాయన వ్యవసాయాలు, రసాయన పురుగు మందుల ద్వారా పెస్ట్ని కంట్రోల్ చేసుకుంటూ రావటం వల్ల దానికి రెసిస్టెన్సీ పవర్ వచ్చేసి ఇక తగ్గని పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఏ కంపెనీ పురుగు మందు కొట్టినా, నువ్వు రెండు వేల రూపాయలు తీసుకొచ్చినా, మూడు వేల రూపాయలు తీసుకొచ్చినా, ఈ రోజు కొట్టిన తర్వాత మూడు రోజు మూడో రోజు ముందు కొట్టమనే పరిస్థితికి వచ్చింది. ఒకవేళ కంపెనీ వాళ్ళు పనిచేయలేదని అంటే కూడా రెస్పాండ్ అయ్యే పరిస్థితి లేదు. ఒకప్పుడు ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఏదైనా ఒక పురుగు మందు కానీ పనిచేయలేదని ఒక ఇప్పుడు మనకి అర్థం కాని సమస్య వచ్చి మనల్ని పట్టి పీడిస్తున్నప్పుడు ప్రకృతి వ్యవసాయం అంటే సేంద్రియ వ్యవ- వ్యవసాయం వైపు ఒక చూపు చూసి దాంట్లో ఉన్న సైన్స్ని తెలుసుకుంటే ఆ, చాలా త్వరగా ఈ వ్యవసాయ విధానాన్ని మార్చుకుని అధిక దిగుబడులు సాధించవచ్చు. ఇంకోటి, సహజంగా మిర్చి ఫీల్డ్ అంటే మిర్చి ఫార్మింగ్ చేసే ఫార్మర్స్ లో ఆ, ఎలా ఉందనంటే past five years four years నుంచి చూస్తే నేను ఆ, అధ్యయనం చేసింది ఏంటంటే దిగుబడి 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 ముప్పై క్వింటాలు, నలభై క్వింటాలు, యాభై క్వింటాలు, అరవై క్వింటాలు పండియాలి అని అనుకుంటున్నారు. అసలు ఈ దిగుబడి అనేది ఏంటి, దేనికోసం నువ్వు దిగుబడి తెస్తున్నావు? ఇవాళ మన దేశం మనం పండిస్తున్న వ్యవసాయం దేశవ్యాప్తంగా వ్యవసాయ భూముల్లో నుంచి వచ్చే పంట మన దేశం నూట నలభై కోట్ల జనాభా ఉంటే కాబట్టి ఆ సైన్స్ తెలుసుకోవాలంటే ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ అని మీ రైతుల కోసం ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఖాళీ ఉన్న టైంలో చూడండి. నెక్స్ట్ పంటకి ఈ ప్రయత్నాలు చేయండి.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు
రైతు మిత్రులకి ధన్యవాదాలు.
ఎలా అనిపిస్తుంది?